నేను నా మేనిఫెస్టేషన్ జర్నీని నేను స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ మేనిఫెస్టేషన్ వచ్చేసి, నేను ఆ తర్వాత ఆ డిప్రెషన్ నుంచి నేను కొంచెం బయటికి రాగానే నేను స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఆ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ వచ్చేసి డే ట్రేడింగ్ ఉండేది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో ఆ డే ట్రేడింగ్లో నేను ట్రేడింగ్ చేసేవాడిని డైలీ. మీకు తెలిసే ఉంటుంది, డే ట్రేడింగ్ అంటే ఒక స్టాక్ పర్టికులర్ అది తీసుకోవడం, తీసుకున్నాక end of the day or లేకపోతే ఒక విత్ ఇన్ 1 అవర్లో 1 మినిట్లో ఎంతైతే మనకు ప్రాఫిట్ వస్తుందో అది తీసుకొని బయటికి రావడం. సో నేను దాని గురించి నేను థింక్ చేసి నేను స్టాక్స్ పెట్టేవాడిని. సో కొన్ని రోజుల తర్వాత నా ఫ్రెండ్ నాకు సజెషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. సో ఈ మేనిఫెస్టేషన్ గురించి, ఈ పాజిటివ్ థాట్స్ అండ్ మేనిఫెస్టేషన్స్ వీటి గురించి తెలుసుకున్నప్పుడు ఒకసారి నాకెందుకో ఒక చిన్న థాట్ వచ్చింది. ఏంటంటే నేను ఎందుకు ఈ మేనిఫెస్టేషన్ జర్నీని స్టార్ట్ చేయొద్దు అని చెప్పేసి ఒకరోజు ఏం చేశానంటే ఒక విజువలైజేషన్ అనే ఒక టెక్నిక్ని నేను చూశాను. ఆ విజువలైజేషన్ టెక్నిక్ చాలా చాలా లైక్ చాలా నచ్చింది. సో నచ్చగానే ఒకసారి ఎందుకు ఇది ట్రై చేయొద్దు అని చెప్పేసి విజువలైజ్ చేశాను. అది ఎలా అంటే కూర్చొని కామ్గా కూర్చొని బలంగా నాకు ఏదైతే కావాలనుకున్నానో ఒక స్క్రిప్ట్ లాగా నా మైండ్లో అనుకొని, అది ఎలా అంటే నా ఫ్రెండ్ సజెషన్స్ ఇచ్చేవాడు డే ట్రేడింగ్లో ప్రతిరోజు. సో నేను నా ఫ్రెండ్ సజెషన్ ఇచ్చినట్టు కళ్ళు మూసుకొని కామ్గా నా ఫ్రెండ్ నాకు సజెషన్ ఇచ్చినట్టు, ఒక మంచి స్టాక్ నాకు ఇచ్చినట్టు, నాకు చెప్పినట్టు ఇది తీసుకో నీకు ప్రాఫిట్ వస్తుంది అని చెప్పినట్టు, అండ్ సేమ్ టైం నేను ఆ స్టాక్ తీసుకొని అండ్ నేను ఎగ్జాక్ట్ నెంబర్, నేను ఆ ప్రాఫిట్ అనేది ఎంత ఉండాలనేది కూడా ఖచ్చితంగా నేను తీసుకున్నాను ఆ పాయింట్లో. సో ఎంతంటే ఆ పాయింట్లో నేను 1284 రూపీస్, అది ర్యాండమ్గా ఏదో తీసుకున్నానండి, 1284 రూపీస్. సో మీకు తెలిసే ఉంటుంది అది ఫ్లక్చుయేషన్ ఎలా అవుతుందో డే ట్రేడింగ్లో. సో 1284 రూపీస్ ఎగ్జాక్ట్లీ అది ఆ నెంబర్ పెట్టుకొని విజువలైజ్ చేసి వాడు నాకు చెప్పడం, నా తీసుకోవడం, ఆ ప్రాఫిట్ పొందడం అనేది జరగాలి అనేది అది పర్ఫెక్ట్గా విజువలైజ్ చేసుకున్నాను, అది బలంగా నమ్మి. సో ఇది చేశాక నెక్స్ట్ డే అది యాక్చువల్గా అవ్వలేదు. సో నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఓకే ఇది పాసిబుల్ అవ్వదేమో అని చెప్పేసి నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. సో ఆ తర్వాత రోజు ఏమైందనంటే, మీరు చెప్తే నమ్మరు, చాలా షాకింగ్గా ఉంటుంది.
ఆ రోజు మరుసటి రోజు వాడు కాల్ చేసి నాకు కాల్ చేసి పర్టికులర్ స్టాక్ ఏదైతే వాడు అనుకున్నాడో వాడు ఆ స్టాక్ చెప్పడం పర్ఫెక్ట్గా నేను అది తొందర తొందరగా తీసుకొని ఎగ్జిట్ అయిపోయి ఎగ్జాక్ట్లీ నెంబర్, అది ఎంత పర్ఫెక్ట్ నెంబర్ అంటే 1284 అని నేను నా మైండ్లో ఎలా ఫిక్స్ అయిపోయానో ఎగ్జాక్ట్ ప్రాఫిట్ 1284 రూపీస్ వచ్చిందండి. ఇది ట్రూ అండి. ఇది ఖచ్చితంగా అది ఆ నెంబర్ ఏదైతే మనం నా మైండ్లో విజువలైజ్ చేశానో అది ఖచ్చితంగా కనిపిస్తుంది. అది ఎవరికైనా, నాకనే కాదు, అది పర్ఫెక్ట్గా కనిపించిందండి. నేను చాలా చాలా షాక్ అయిపోయాను ఆ రోజు. సో ఇంత పవర్ఫుల్గా ఉంటుంది అంటే యూనివర్స్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇది చాలా చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాయండి. మీరు ఏదైతే బలంగా నమ్మి మీరు ఆ స్కిల్ మీద ఏదైతే ఫోకస్డ్గా, కొంచెం ఫోకస్డ్గా, కామ్గా చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా అది జరుగుతుందండి. సో నేను నా లైఫ్లో నా ఫస్ట్ మేనిఫెస్టేషన్లో ఇది నేను చూసాను. ఇది నిజమండి, నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. So I'm very happy. ఆ రోజు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ కామ్గా కూర్చొని మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది పర్ఫెక్ట్గా విజువలైజ్ చేయండి. చిన్నగా అటు ఇటు కూడా కాదు, అవసరం లేదండి. జస్ట్ ఫోకస్ చేసి పర్ఫెక్ట్గా విజువలైజ్ చేస్తే అది ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుంది, ఏదో ఒక రోజు వస్తుంది. So this is my first manifestation. మీ లైఫ్లో మీరేం సాధించారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, అండ్ నా దగ్గర నుంచి ఎవ్రీ డే are లేకపోతే ఎవ్రీ వీక్ నేను ఏదైతే నా మేనిఫెస్టేషన్, నేను ఏదైతే నా మేనిఫెస్టేషన్ జర్నీలో నేను ఏదైతే సాధించానో, నేను ఏదైతే పొందానో అది మీకు ఖచ్చితంగా నేను షేర్ చేస్తూనే వస్తా. Okay, yeah, this is Shivanand.